Sir, A P next C M ఎవరేస్తే బాగుంటుంది?
ఏపీ నెక్స్ట్ సీఎం ఎవరు వస్తారు? జగన్మోహన్ రెడ్డి వస్తారు మళ్ళీ.
ఎందుకు జగన్? వై?
ఎందుకంటే పేదరికం తగ్గింది. ఆ ధనికుడు పేదవాడు ఎప్పుడు పేదవాడు ఎప్పుడు ధనికుడు అవ్వలేడుగా. కాకపోతే కొద్దిగా పేదవాడు వాడి నిత్యావసర సరుకులు, వాడికి గుడ్డు గూడు తినడానికి తిండి ఉందా. డెవలప్మెంట్ అంటావా, సంక్షేమం బాగుంది, డెవలప్మెంట్ కొద్దిగా మందగిచ్చినా ఎవరు ఒక్కసారి చేయలేరు కదా. ఈరోజు మొదలేస్తే ఒక పది సంవత్సరాలు డెవలప్మెంట్ అనేది, సంక్షేమం అనేది ఎప్పుడు అవసరం. ఇప్పుడు ఒక చిన్న పిల్లవాడు ఉన్నాడు, వాడికి ఒక మంచి విద్య, ఇప్పుడు వాడికి ఇంగ్లీషు, ఇప్పుడు నువ్వు ఏపీ స్కూళ్ళకి వెళ్ళి చూడు, ఏపీ స్కూళ్ళు ప్రైవేట్ స్కూళ్ళు కూడా సరిపోవు, డిజిటల్ క్లాసులు, ఆన్లైన్ క్లాసులు. ఇప్పుడు వాడిని సిక్స్త్ క్లాస్లోనే వాడు ఫ్లూయెంట్గా ఇంగ్లీష్ మాట్లాడగలిగితే వాడు ఎక్కడికైనా వెళ్ళి వాడు జాబ్ చేసుకోగలడు. వాడికి గుంటూ గుడ్ కమ్యూనికేషన్ ఉందంటే వాడు వేరు వేరు ప్లేస్లకి వెళ్ళైనా వాడు జాబ్ చేసుకోవచ్చు. చిన్నప్పటి నుండే ఒక పునాది వేస్తే వాడి జీవితంలో మంచిగా ఎదగలడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తీసుకున్న ఈ నిర్ణయం వల్ల, కాకపోతే ఇప్పుడు ఉన్న ప్రతిపక్షాలకు వీళ్ళకి ఎవరికి తెలియదు, కానీ నెక్స్ట్ ఒక పది సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్లో ఒక పిల్లవాడిని ఒక గవర్నమెంట్ స్కూల్లో చదివిన పిల్లవాడిని కదిలియాలంటే భయపడతారు.
అండ్ పవన్ జగ పవన్ మీద మీ ఒపీనియన్ ఏంటి?
అవును, ఏంటంటే ఇప్పుడు ఆయన సినిమాల పరంగా పనికి వస్తాడు, కానీ రాజకీయ పరంగా ఇప్పుడు మీ కుటుంబం సినిమా పరం, మీరు సినిమాలు తీసుకుంటే మిమ్మల్ని దేవుడిగా కొలుస్తారు. జగన్మోహన్ రెడ్డి వాళ్ళు వాళ్ళ నాన్నగారి నుండి రాజకీయ పరం, ఏ ఫీల్డ్ వాళ్ళకి సెటిల్ అయ్యిద్ది.
ఓకే, మళ్ళీ వైసీపీ జెండా ఎగరాలని కోరుకుంటున్నారా?
Why not? Maximum Jaganmohan Reddy one seventy five అన్నాడు, కానీ కాకపోతే ప్రభుత్వం మాత్రం వీళ్ళు ఎంతమంది ప్రతిపక్షాలు ఏమైనా కలిగినా కానీ ప్రభుత్వం మాత్రం ఫామ్ అయింది, డెఫినెట్లీ ఫామ్ అయింది.
Thanks.